నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ramalakshmi. Welcome to Ramalakshmi Vantillu. చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించే రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు రెసిపీ చట్నీ అండి. ఇడ్లీ దోశల్లోకి చాలా చాలా రుచిగా ఉండే చట్నీ చేసి చూపించబోతున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పుని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. పప్పు అంతా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి తీసుకున్న గిన్నెలోకి పప్పులు కూడా తీసేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక టీ స్పూన్ జీలకర్రని, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కొంచెంగా కరివేపాకు కూడా వేసుకోండి. జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు అంతా కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా తీసి గిన్నెలోకి వేసేసుకోండి. లో ఫ్లేమ్లో మనం ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. పప్పులన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అన్నీ కూడా దానిలోకి వేసేసుకోండి. రెండు మూడు రెబ్బల చింతపండును కూడా తీసుకుని వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. డైలీ పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ చట్నీని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకుని అంతా కూడా బాగా గ్రైండ్ చేసుకోండి. చివరిగా రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. నువ్వుల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక అరకప్పు వరకు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని అంతా కూడా బాగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ వాటర్ని తగినన్ని యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా నలిగేంత వరకు గ్రైండ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని రెండు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేయండి. కొంచెంగా ఇంగువ కూడా వేసుకుని దినుసులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని అన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చట్నీ అంతా కూడా గిన్నెలోకి తీసుకుని పోపు వేసుకోండి. చాలా రుచిగా ఉండే కొబ్బరి నువ్వుల చట్నీ రెడీ అయిపోయిందండి. రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ చట్నీ ఇడ్లీ దోశలకు కాదు, రైస్కి, రోటీ, చపాతీకి చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా చిన్న పునుకులు, ఆలు బజ్జీ అలా చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటిలోకైనా కూడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
మనం నువ్వులు వేసాం కాబట్టి చట్నీ అనేది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ ప్రాసెస్ అనేది మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి రెసిపీ షేర్ చేయండి. చాలా చాలా రుచిగా ఉండే నువ్వులు కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది కదా. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.